ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి 7/5/2025 ఈరోజు నీ జీవితంలో మరువకమ్మ, ఒకేసారి 3 శుభవార్తలనేవి నువ్వు వింటావు. నాపై నమ్మకం ఉంటే నిర్లక్ష్యం చేయకుండా వీడియోని చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా తెలుస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా వింటేనే తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, ఎన్నో రోజుల నుంచి జీవితంలో శుభవార్తలు వస్తాయా రావా అని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా. మరి ఒక్కరోజు కూడా నా జీవితం కష్టాల కోసమే, నా జీవితంలో ఎటువంటి సంతోషాలు లేవు, నా బ్రతుకంతా కూడా ఇలా పోవలసిందే, ఒకవేళ సంతోషాలు వచ్చినా, ఆనందాలు వచ్చినా, సుఖాలు వచ్చినా చుట్టపు చూపులాగా అలా వచ్చి పలకరించేసి అలాగే వెళ్ళిపోతాయి. కానీ శాశ్వతంగా ఉండేది మాత్రం కష్టాలు, బాధలు, నష్టాలు, దుఃఖాలు. ఇక నా జీవితం అంతా కూడా ఇలా తెల్లవారిపోవాల్సిందే బాబా. నాకు పూర్తిగా నా జీవితం గురించి అర్థమైపోయింది. నేను కూడా కష్టాలకి అలవాటు పడిపోయాను. సుఖాల కోసం ఎదురు చూడడం పూర్తిగా మానేశాను బాబా. మళ్ళీ కొత్త ఆశలు నా మనసులో రేపటానికి మళ్ళీ శుభవార్తలంటూ నా ముందుకు వచ్చావా బాబా? వద్దు బాబా, శుభవార్తలు వినాలి అని చెప్పి లేదు, కష్టాలు దూరమైపోతాయి అని చెప్పి నమ్మకము లేదు. ఎందుకు బాబా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు? కష్టాలకి నా జీవితం అంకితమైపోయినప్పుడు అలాగే జీవితం పోని, ఇలా పోతే ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో, అలా పోయినప్పుడైనా నేను చనిపోయినాకైనా మనశ్శాంతి ఉంటుందేమో, కానీ బ్రతికినంతకాలం మనశ్శాంతి ఉండదు అని చెప్పి నాకు అర్థమైపోయింది బాబా. ఇక నన్ను మాయ చెయ్యొద్దు, నన్ను మభ్యపెట్టొద్దు బాబా అని చెప్పి అంటూ ఉన్నావు కదా బిడ్డ. నీ మాటలు వింటుంటే పూర్తిగా నీ మనసు నిరాశతో నిండిపోయింది అని చెప్పి అర్థమవుతుంది. కోరికలన్నీ కూడా ఆశతో ఆనందంతో నెరవేరతాయి అని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసేలా ఎంతో ఎదురు చూసి ఆ యొక్క ఎదురు చూపులకు ఫలితం లేకుండా పోవడం వల్ల మనసంతా కూడా ఇలా జీవోత్సవంలాగా అయిపోయింది అని చెప్పి నాకు పూర్తిగా తెలుస్తూ ఉంది తల్లి. బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కలలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు, కలలు, ఆశలు అన్నీ కూడా తీరాలి అని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికే ఆ యొక్క అదృష్టం అనేది దక్కుతుంది. మరి కొంతమంది కష్టాల కోసమే పుట్టామా అన్నట్లుగా జీవితంలో అలా ముందడుగు వేస్తూనే వెళ్తూనే ఉంటారు. కానీ ఎన్ని అడుగులు వేసినా ఆ అదృష్టం అనేది వారికి దగ్గరలో మాత్రం ఉండదు. కనిపిస్తుంది, కనిపించినట్లే కనిపించి మాయమైపోతూ ఉంటుంది. ఇదే వారి జీవితంగా ఉంటుంది. అలాగే నీ జీవితం కూడా ఇలా మారిపోయింది అని చెప్పి నాకు అర్థమైంది తల్లి. నన్ను ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటూ ఉంటావు కదా బాబా, కష్టాలు పడలేకపోతున్నాను, కన్నీటిని తుడుచుకోలేక ఆ కన్నీరు కూడా ఆవిరైపోయింది బాబా. మనసంతా కూడా గందరగోళంగా ఉంది, చికాకుగా అనిపిస్తుంది, మనశ్శాంతే లేదు, ప్రశాంతత అంతకు మించి లేదు. కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైపోయిందో. నవ్వు తెచ్చుకోవాలి అనుకున్నా కూడా ఆ నవ్వు నాకు రావడం లేదు బాబా. చుట్టూ 10 మంది ఏదో ఒక కామెడీ మాట్లాడుకొని, ఏదో ఒక జోకులు వేసుకొని నవ్వుతూ ఉంటున్నారు. ఆ జోకులు విన్నప్పుడైనా, ఆ కామెడీ విన్నప్పుడైనా నా మనసుకు ఎందుకో నవ్వాలి అని చెప్పి అనిపించడం లేదు బాబా. అలా నవ్వే హార్మోన్లు కూడా నా యొక్క శరీరంలో నుంచి పూర్తిగా మాయమైపోయాయి అంటే ఒక్కసారి ఆలోచించండి బాబా, నేను ఏ స్థితిలో ఉన్నానో. తల్లి, అంతా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా నాతో ప్రతిరోజు చెప్తూనే ఉన్నావు. ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నావు అని చెప్పి నేను నీతో ఈరోజు ఎందుకు చెప్తున్నాను చెప్పు? ఇవన్నీ కూడా నేను వింటున్నాను కాబట్టే కదా తల్లి నీతో ఈరోజు నేను చెప్తూ వస్తున్నాను. అయితే నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. బిడ్డ, మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకు. మనసంతా కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెయ్యి. ఒక్కసారి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నా యొక్క దివ్య స్వరూపాన్ని నీ మనసులో తలుచుకొని ఒక్కసారి నీ మనసులో ఉన్న బాధలు, చికాకులు, గొడవలు అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఒక తెల్లటి కాగితంలాగా నీ మనసుని చేసుకో. చేసుకున్నావా? ఇప్పుడు నీ మనసుకి ఏది కూడా రాకూడదు. అంటే ఏ కష్టము గుర్తుకు రాకూడదు, ఏ బాధ గుర్తుకు రాకూడదు, ఎటువంటి దిగులు గుర్తుకు రాకూడదు. మనసంతా కూడా ఒక గాలిలో తేలే గాలిపటంలా ఆనందంగా విహరిస్తూ ఉండాలి. అలా విహరిస్తూ ఉందా చెప్పు? మనసంతా కూడా నిర్మలంగా ఉండాలి. ఉందా? ఒక్కసారి నువ్వు గట్టిగా శ్వాసను పీల్చుకొని చిన్నగా ఆ శ్వాసని వదిలిపెట్టు. మనసంతా కూడా తేలికించినట్లుగా ఆనందంగా ఉంది కదా. అయితే బిడ్డ, ఇప్పుడు నీ మనసులో నేను చెప్పే మాటలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా మొక్కని నాటినట్లుగా నేను చెప్పే మాటలని నీ మనసులో నాటుకో. ఈ విధంగా నాటుకున్న ఈ మాటల మొక్కలకి ప్రతిరోజు కూడా సంతోషం అనే నీటిని పోయి అవన్నీ కూడా చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా కూడా ఒకరోజు ఒక విరిసిన తోటలాగా సుగంధమైన పరిమళాలతోటి ఆనందంగా ఉంటుంది. నా మాట నమ్ము తల్లి. ఇంకా కళ్ళు మూసుకొనే ఉండు. ఇప్పుడు నేను చెప్పే మాటలని జాగ్రత్తగా ఆలోచించుకో తల్లి. మనసంతా నిర్మలంగా ఉంది కదా. నీ మనసులో ఎటువంటి నెగిటివ్ ఆలోచనలని రానివ్వద్దు. మనసంతా పాజిటివ్గా ఆలోచించు. నువ్వు ఆలోచించడం వల్ల ఏది మారిపోదు, ఏది కూడా వెనక్కి పోదు, జరగాల్సింది ఏది కూడా నువ్వు ఆపలేవు జరగకుండా. అవును కదా? అటువంటప్పుడు అనవసరంగా ఈ ఆలోచన దేనికి చెప్పు? అనవసరం కదా. ఈ ఆలోచన తీసివేసి ఒక డస్ట్బిన్లో పడేసాయి. ఇప్పుడు ఒక బరువు దిగిపోయింది కదా. ఇప్పుడు రెండవది, నీ యొక్క ఆశలు, కలలు, కోరికలు అన్నీ కూడా తీరతాయి అనే నమ్మకాన్ని మనసులో నాటుకో బిడ్డా. నీ ఆశలు, కోరికలు, ఆనందాలు అన్నీ తీరితే నువ్వు ఏమనుకుంటావు? మనసంతా కూడా సంతోషపడిపోతుంది కదా బాబా, నా ఆశలన్నీ కూడా తీరితే అని చెప్పి అనుకుంటావు కదా. మరి నీ మనసులో ఇప్పుడున్న బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తీరిపోతే నీ మనసు సంతోషంగా ఉంటుంది కదా. అలా సంతోషంగా ఉన్నట్లుగా నీ మనసుని తయారు చేసుకో. ఇప్పుడు నీ మనసులో ఏ బాధ లేదు, ఏ చికాకు లేదు, ఏ యొక్క భయము లేదు, ఏ టెన్షను లేదు, ఏ స్ట్రెస్సు లేదు. ఆనందంగా ఉంది, ఆహ్లాదంగా ఉంది, మనసంతా కూడా ప్రశాంతంగా ఉంది కదా. అయితే ఇప్పుడు 7వ తారీఖు అంటే ఈ మే నెలలో వచ్చే 7వ తారీఖు నీ జీవితంలో నువ్వు వినాలి అనుకుంటున్న 3 శుభవార్తలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా వింటావు. అందులో మొదటిది నీ భర్త గురించి. నీ బాధ, నీ కష్టం, నీ నష్టం, నీ దుఃఖం అన్నీ కూడా నీ బంధంతో ముడిపడే ఉన్నాయి. ఆ బంధంలో మార్పు రావాలి అని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు. కానీ ఇప్పటి వరకు ఉన్న ఎదురుచూపులన్నీ కూడా కల్లలుగా మారిపోయాయి. ఏ మాత్రం కూడా నీ భర్తలో మార్పు రాలేదు. కానీ 7వ తారీఖు నువ్వు పెట్టుకున్న నమ్మకం ఇప్పుడు ఏదైతే ఉందో, విశ్వంతో నువ్వు ఏదైతే కనెక్ట్ అయ్యావో అది ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తుంది. 7వ తారీఖు నీకు తీరబోయే మొదటి శుభవార్త ఏంటి అంటే నీ భర్తలో మార్పు కనిపిస్తుంది. ఇదే మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక బిడ్డ, నీ బిడ్డలిద్దరూ కూడా నీ కంటి పాప లాంటి వారు. నీ కంటి పాపలని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో నాకు బాగా తెలుసు. ఒక కంటి పాపకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా నువ్వు తట్టుకోలేవు. నీ మనసు నీ బిడ్డల పట్ల చాలా సున్నితంగా ఉంటుంది. నీ బిడ్డలు నువ్వు పడిన కష్టాలు పడకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటావు. అలా అనుకున్న మాట వాస్తవమే కదా. అయితే నీ బిడ్డలు ఎటువంటి కష్టాలు పడరమ్మా. జీవితంలో ఇప్పుడు వారు తీసుకునే మంచి నిర్ణయం అనేది వారి భవిష్యత్తుకు పునాదిని వేస్తుంది. నీ బిడ్డలిద్దరూ కూడా మంచి స్థాయిలో నిలబడబోతున్నారు. నా మాట పొల్లు పోకుండా జరుగుతుంది. నువ్వు పడ్డ కష్టాలేవి కూడా నీ బిడ్డలకి ఉండవు. నీ బిడ్డలు సంతోషంగా నిండు నూరేళ్ళు ఆనందంగా జీవిస్తారు. ఇది నువ్వు వినబోతున్న రెండవ శుభవార్త. దానికి తగిన శుభవార్త నువ్వు 7వ తారీఖు ఖచ్చితంగా వింటావు. ఇక మూడవ శుభవార్త, ప్రతి మనిషికి కూడా జీవనాధారం అనేది డబ్బు. ఆ డబ్బు లేకపోతే ఎవరిలో విలువుండదు, ఎక్కడా పని జరగదు. ఏది కావాలి అన్నా ఏది కోరుకున్నా డబ్బుతోనే ముడిపడి ఉంది. సంబంధాలు, అవసరాలు, ఖర్చులు అన్నీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఆ డబ్బు అనేది జీవితానికి ఎంతో ముఖ్యం. ఇప్పుడు మీకున్న ఆర్థిక స్థితి అనేది మెరుగుపడడానికి మీ జీవనాధారం ఏదైతే ఉందో ఆ జీవనాధారంలో చక్కటి కలుసుబాటు అనేది రాబోతోంది. ఆకస్మిక ధనలాభం అనేది కలగబోతోంది. కనుక బిడ్డ, ఇది మూడవ శుభవార్తగా 7వ తారీఖు నువ్వు వినబోతున్నావు. తల్లి, నీ కుటుంబం మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్యలన్నింటికీ కూడా ఒక 70% నరదిష్టే కారణం. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్లు తీసివేసుకుంటూ ఉండండి. గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు ఇంటికి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పరమేశ్వరుని విభూతిని కానీ శ్రీ ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ నుదుటిన ధరించి బయటికి వెళ్ళండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల మీ మీద, మీ ఇంటి మీద, మీ బిడ్డల మీద ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోయి ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది ఏర్పడుతుంది. బిడ్డ, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఈ క్షణం నుంచి సంతోషంగా బ్రతకడం నేర్చుకో. ఆ సంతోషమే నీకు జీవితాంతం కూడా తోడుగా ఉండి నిండు నూరేళ్ల ఆయుష్ని నీకు ప్రసాదిస్తుంది. నీ సంతోషం మీదే, నీ ఆరోగ్యం మీదే నీ బిడ్డల భవిష్యత్తు, నీ కుటుంబ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని మనసులో ఈ మాట గుర్తు పెట్టుకొని అడుగు ముందుకు వెయ్యి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.